నమస్కారం, welcome to G K News nine.
సహకార విద్యార్థి సంఘ రాజకీయాల నుంచి ప్రత్యక్ష ప్రజాసేవ రాజకీయాలకు వచ్చినప్పుడు సహకార రంగంలో మోహన్ రెడ్డి గారు, శ్రీరామ్ రెడ్డి గారు, గోపాలరావు గారు, ఇంకా చాలా మంది పెద్దలు వయసులో ఏజ్లో మీరంతా లేరని కాదు, వెంకటరామరెడ్డి గారు, మన వెంకటరెడ్డి గారు, అదేవిధంగా ఇట్లా చాలా మంది సహకార రంగంలో పెద్దలంతా కూడా అనేక మార్గదర్శకత్వం చేసినారు అన్నాడు మాకు ఎల్లారెడ్డిపేట వెంకటరెడ్డి గారు. అలా చాలా మంది సలహా సూచనలు చెప్పినటువంటి సందర్భంగా మా గతంలో సహకార రంగంలో మార్కెట్ చైర్మన్ గా పనిచేసిన జగపతిరావు, నేను మార్కెట్ చైర్మన్ గా అంటే వాస్తవంగా సెంట్రల్ బ్యాంక్ చైర్మన్ కావాలనుకున్నా, కానీ నాకంటే కొద్దిగా అప్పుడు రేమన్ క్లాస్ రవాణా కొద్దిగా పవర్ఫుల్ ఉంటే ఆయన రాజ ఇప్పుడు చెప్పినట్టుగా నేనన్నా రైతు బిడ్డలు కరీంనగర్ వ్యవసాయం కానీ ఉన్నది గజసింగారాలు కాదు, వ్యవసాయం సంబంధం అయితే హైదరాబాద్ ఉండే నన్ను పక్క జరిపి కాంగ్రెస్ లీడర్ పక్క జరిపి హైదరాబాద్ సెంట్రల్ బ్యాంక్ అయ్యిండు. భగవంతుడు నన్ను ఆనాడు పెద్దలు వెంకట స్వామి గారు, సత్యనారాయణ గారు, ఇలా దివంగతులు, ప్రభాకర్ పర్వాలే నువ్వు డీసీఎంఎస్ తీసుకోమన్నారు. డీసీఎంఎస్ తీసుకున్నాక పదిహేను రోజుల్లో తంతే గారెలు పుట్ట పడ్డాక మార్కెట్ చైర్మన్ ఆయన. దాని తదుపరి కరీంనగర్ ఎమ్మెల్యే వాళ్ళు తిరుగుతుంటే మా అన్న తెలుగు లక్ష్మీనరసింహరావు దండం పెట్టిన, అన్న నువ్వు ఎంపీ అయితే బాగుంటుంది, నేను ఎమ్మెల్యే. ఏ నాకు తెలియనే తెలియదు అన్నాడు. ఆయన ఎమ్మెల్యే అయిపోయి నేను ఎంపీ అయిపోయినా. మళ్ళీ ఎంపీ అయిదాం అనుకుంటే పరిస్థితులు మధ్యలో ఆయన చక్కగా హుస్నాబాద్ పోయినా దాని ఒకడు పారిపోయింది అంటాడు, ఒకడు ఏమో అంటాడు, ఏదో అంటాడు. ఏడపోయి గెలిచిన గొప్ప అంటే పారిపోయిందంట. ఆడ పోయి ఎమ్మెల్యే అయినా మా పార్టీ అధికారంలోకి వచ్చి మంత్రి అయినా మీ బిడ్డ మీ అందరు ఆశీర్వచనంతో. కానీ ఒకటి మాత్రం మర్చిపో, ఢిల్లీకి రాజైనా తల్లి కొడుకు అన్నట్టుగా నా రాజకీయ జీవితం సహకార రంగం నుంచి స్టార్ట్ అయింది. కరీంనగర్ సింగిల్ విండో అధ్యక్షుడిగా శ్రీకాంత్ కాశీ Dharampur S C reservoir, D C M S president Paparao M L A అయిపోయా, పొన్నం ప్రభాకర్ ఎమ్మెల్యే ఎంపీ అయిపోయా. నా పరిస్థితి ఏంటంటే దబర పడుతున్నాడు. అది చెప్పలేక చెప్పలేక దాచిపెట్టుకునే నాకు ఇష్టం. ఆ డీలిమిటెడ్ ఎట్లా అయితే అయినా గోపిక అంటూ ఆ లక్ష్మీనరసింహస్వామి పూజ చేసుకుంటుండు. మా పార్టీ దగ్గర రావడానికి అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా తప్పకుండా శ్రమపడి రైతులకు సేవ చేసి ఒక నిజాయితీగా చేస్తే వాళ్ళ జీవితాల్లో తప్పకుండా రైతుల ఆచరణ దొరుకుతాయి. అది నేనే ప్రత్యక్ష నిదర్శనం. నాకు తెలుసు మా నాయన రైతుగా ఏ విధంగా ధాన్యం ఉత్పత్తి చేసిన తర్వాత అమ్ముకోవడానికి ఇబ్బంది ఏర్పడుతున్నారో. మేమిద్దరం అయిన తర్వాత ఆనాడు మాకు రాజశేఖర రెడ్డి గారు ఫ్రీ హ్యాండ్ ఇచ్చి, ఎటువంటి ఫ్రీ హ్యాండ్ అంటే మార్కెట్ చైర్మన్ గా అడగగానే వెయ్యి కోట్ల రూపాయలను నాకు ఇచ్చి మార్కెట్కు అప్పు బ్యాంకులో తీసుకోవడానికి జీవో ఇచ్చి అది వ్యాపారానికి ఉపయోగించుకుంటే దాని మిత్తి రాష్ట్ర ప్రభుత్వం కట్టే విధంగా జీవో ఇచ్చి ఆనాడు మార్కెట్ ఒక బుద్ధ సంస్థగా చేసినాం. ఇఫ్కో బట్టలు ఒక ఎండి డైరెక్ట్ మార్కెట్ డైరెక్టర్ ఉంటుండే. ఇఫ్కో అంటే చాలా వేల కోట్ల సంస్థ. హైదరాబాద్ పిలిచి మార్కెట్ సంస్థ తరఫున ఒక రెండు వందల యాభై కోట్లు అడ్వాన్స్ ఎరువులకు ఇస్తే కింద నా జీవితంలో నేను చూడలేను. అట్లా సింగిల్ చెక్ ఇచ్చినాం. ఆయన ఆశ్చర్యపోయి చెప్పిన నా జీవితంలో నేను ఇఫ్కో మార్కెటింగ్ డైరెక్టర్ను మొత్తం రాష్ట్రాలనే తిరిగినా అడ్వాన్స్ ఫర్టిలైజర్ పైసలు ఇచ్చే సంస్థ మీదేనా అన్నాడు. అట్లా రాష్ట్రంలో సహకార సంఘాల ద్వారా నూటికి నూరు శాతం ఎరువులు ఇవ్వాలనే జీవో తెచ్చి వరి ధాన్యాన్ని మొక్కజొన్నను కొనుగోలు చేసే జీవోలు ఇచ్చి గౌరవ వేతనం ఇచ్చి ప్రోటోకాల్ మండల మీటింగ్ లో పిలవాలని జీవోలు తెచ్చి ఆ నిరంతరం మార్కెట్ చైర్మన్ కష్టపడ్డాం. వారు కేంద్ర సహకార బ్యాంక్ అధ్యక్షులుగా సహకారం చేసినారు. వారి రాష్ట్ర అధ్యక్షులు వసంత నాగేశ్వరరావు కొద్దిగా ఏజ్ ఎక్కువ, మార్కెట్ చైర్మన్ సహకార రంగం అంటే రాష్ట్ర స్థాయిలో మొత్తం నాయకత్వంగా పొన్నం ప్రభాకరే సహకార రంగానికి నాయకుడు అనే విధంగా తీసుకొని ఎవరు నా మార్కెట్కి వచ్చినా వారికి ఒక గౌరవ మర్యాదతో పాటుగా సహకార రంగానికి ఆ విధంగా అందుబాటులో పనిచేసినాం. మీరు కూడా నాకు తెలుసు, ఒక రెండు వేల ఎప్పుడో ఒకసారి ఢిల్లీకి వెళ్తే ఆ ఢిల్లీ సహకార బ్యాంక్ అధ్యక్షుడు మీ అందరూ కూడా బ్యాంకు పిలిచి గౌరవంగా సన్మానం చేసినటువంటి అంశం మీ అందరూ కూడా తెలుసు. అట్లా రెండు వేల పదమూడులో ఇవాళ కూడా ఢిల్లీలో మార్క్ క్రిప్కో డైరెక్టర్ గా మొత్తం నేషనల్ అన్నా నేను అప్పుడప్పుడు విదేశాల్లో కలుస్తాను నేను ఎక్కువ తక్కువ కానీ, ఎందుకంటే వారు కూడా నాఫ్కామ్ చైర్మన్ గా నేను ఐదు పది దేశాలు పోయినప్పుడు తను కూడా ఐదు పది దేశాలు కాన్ఫరెన్స్ అటెండ్ అయినప్పుడు దేశవ్యాప్తంగా తెలంగాణ నుంచి ఎవరైనా సహకార రంగాన్ని ప్రాతినిధ్యం వహించారంటే అది మేమిద్దరం అనేటువంటి వాటి సందర్భంగా మనం చేస్తాం. ఆ విధంగా ఆనాడు ఇక్కడ సహకార రంగాన్ని పనిచేసినటువంటి జగపతిరావు గారు మార్కెట్ చైర్మన్ గా కావచ్చు, డిసిఎంఎస్ చైర్మన్ గా పాపారావు చాలా మంది చేసినారు. మళ్ళీ సహకార రంగంలో నలుగురికి సాయం చేసే ఉద్దేశంగా పనిచేయగలిగినామంటే రవీందర్ రావు గారు, నేను, అది మీ అందరి సహకారంతో ఆశీస్సులతో. మరియు ఇప్పుడు కూడా ఇవాళ మీ అందరి ఆశీర్వచనంతో రాష్ట్ర మంత్రిగా అయినా సహకార రంగం అనే మనసు, రాజకీయంగా జన్మ, తల్లిదండ్రుల జన్మ, మళ్ళీ ప్రజా ప్రాతినిధ్యానికి జన్మ సహకార రంగం కాబట్టి మీరు ఎప్పుడు ఏ సమస్య ఉన్నా సహకార రంగానికే కాదు, ఎప్పుడున్నా మీతో సింగిల్ కూడా అధ్యక్షుడు అనుకోనే మీరు ఏ ఇష్యూ ఉన్నా నా దృష్టికి నేను మీ ఎంబడి ఉంటానన్నమాట మనం చేస్తాం. రాజకీయాలు వేరు, సహకార రంగానికి వచ్చేటప్పటికి రాజకీయాలు అనేకంగా ఉంటాయి. ఎందుకంటే మేము నాపేట మేము గ్రిప్కోలో చూసినాం, ఒక ఆయన రాజస్థాన్ నుంచి బీజేపీ ఆయన ఉంటాడు, ఒక ఆయన ఉత్తరప్రదేశ్ నుంచి సమాజ్వాదీ పార్టీ ఆయన ఉంటాడు, ఇంకొక ఆయన బీహార్ నుంచి బీజేపీ నాయకుడు ఉంటాడు. అట్లా అన్ని పార్టీలకు సంబంధించి ఉన్నా అక్కడ ఉండేటువంటి ఒక సామరస్యము సహకార రంగానికి ఒక ఊపిరి లాంటి అవకాశం ఉంటుందన్నమాట మనం చేస్తాం. అందుకే దయచేసి సహకార రంగం అంటే ప్రభుత్వానికి రైతులకు మధ్య వారధి మనం ఒక తంతే. ఆ తంతెగా విత్తనాల ఇష్యూ కావచ్చు, ఎరువుల ఇష్యూ కావచ్చు, ఇతరత్ర ప్రతి అంశానికి వారికి వ్యవసాయ శాఖతో సమాంతరంగా సహకారం తీసుకొని వ్యవసాయ సహకార మార్కెటింగ్ రంగాలుగా ఒక సమన్వయం చేసుకొని రైతులకు ఉపయోగపడండి. రాజకీయాలు ఎన్నున్నా ఏమైనా రైతుల అంశానికి వచ్చేటప్పటికీ మనం రైతు సేవకులుగా ఉండే విధంగా మన జీవితం తప్పకుండా ధన్యమవుతుంది. ఆ భగవంతుడు రైతు రూపంలో ఆశీర్వదిస్తారు కాబట్టి రైతులకు సేవ చేసే అవకాశంగా సహకార రంగ అధ్యక్షులుగా మనం అందరం కూడా పనిచేస్తా ఉన్నాం, పనిచేసాం కాబట్టి ఆ దిశలో ముందుకు ఇంకా పోయే విధంగా మీకు ఆ భగవంతుడు ఆశీర్వదించాలని కోరుతూ నా మీద ప్రేమ భగవంతుడిగా అంటే మీ అందరూ కూడా సహకార రంగ వాదిని కాబట్టి జిల్లా మంత్రి అయినా మీ సహకార రంగ జిల్లా పరిషత్ జనరల్ మీ మీ జనరల్ బాడీ పిలిచి ఈరోజు ఆప్యాయంగా ఆశీర్వదించి నన్ను మళ్ళీ అభినందించిన మీ అందరూ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ భవిష్యత్తులో సహకార రంగ అభివృద్ధికి తప్పకుండా నా బాధ్యతగా ప్రభుత్వం నుంచి ఏ కార్యక్రమం ఉన్నా ఏ సమస్య ఉన్నా దాని పరిష్కారానికి నా వంతు కృషి చేస్తా, సహకరిస్తా అని మాట మనం చేస్తూ దయచేసి ఇలా కేంద్రం నుంచి కూడా అనేక నిధులు ఉన్నాయి. నేను జనరల్ మేనేజర్ అదేవిధంగా అగ్రికల్చర్ రిలేటెడ్ నాబార్డ్ అధికారులను కోరుతా ఉన్నా, కేంద్రం నుంచి రాష్ట్రం నుంచి సమన్వయం చేస్తూ క్షేత్ర స్థాయిలో పాడి పంటల పరిశ్రమ అభివృద్ధికి సంబంధించి అనేక రకాలుగా రైతాంగానికి చేయూతనిచ్చే విధంగా కార్యక్రమాలు తీసుకోవాలని రూపొందించాలని కోరుతూ నమస్కారం చెప్తూ అందరూ కూడా ఇంత మరొకసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
Hi, this is Neha Shetty. Please subscribe to G K News. Hi everybody, subscribe to G K News.